ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు పదకొండు ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. ఇంకోటి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Five of swords. ఈ సమయంలో మీరు ఎలా ఉండాలి అంటే మహాభారత యుద్ధంలో అర్జునుడు ఎలా ఉన్నాడో మీరు అలా ఉండాలి. కర్తవ్యం పాటించాలి. మనిషి జీవితంలో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏమైనా కానీ, ఇష్టం లేని సంఘటనలు జరిగినా కానీ, మనసు గాయపరిచే సంఘటనలు జరిగినా కానీ మనిషి దృఢచిత్తంతో సమస్యని ఎదుర్కొనే ప్రయత్నము, సమస్య తీర్చుకునే ప్రయత్నము చేయాలి. బాధ్యతలు ఉంటాయి. కోవిడ్ టైంలో చాలామంది నేను చూశాను. ఒక ఇంట్లో ఒక డెత్, వెంటనే ఓ బర్త్. తాతగారు పోయారు అంటే ఒక ఒక పిల్లవాడు ఉన్నాడు, తండ్రి చనిపోయాడు కోవిడ్లో, భార్య తొమ్మిది నెలలు కడుపు వచ్చి పురుడు వచ్చింది. ఆ మైలు రోజుల్లోనే పురుడు వచ్చింది. కొడుకు పుట్టిండి సంతోషించాలా, తండ్రి పోయింది విచారించాలా? ప్యారలల్ లైఫ్లో గుడ్ అండ్ బ్యాడ్ రెండు నడుస్తూ ఉంటాయి. ఈ సమయంలో మీకు ఇలాంటివి అనేక సందర్భాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో, అనారోగ్య ఆరోగ్య విషయాల్లో సమస్యలు, కుటుంబంలో కొంతమంది సమస్యలు, సమీప బంధువియోగాలు, పెళ్లి సంబంధం సెటిల్ అయింది, ముహూర్తం పెట్టుకున్నాం క్యాన్సిల్ అయింది సంబంధం, అందరికీ చెప్పేసి ఉంటాం, శుభలేఖలు పంచి పెట్టేసి ఉంటాం, ఏదో కారణం వల్ల మనం క్యాన్సిల్ చేసాం, వాళ్ళు క్యాన్సిల్ చేసాం, క్యాన్సిల్ అయిన సంబంధం, మనసు నచ్చిన వాళ్ళు దూరం అవ్వడం, ఇది మనది అనుకున్న రాకపోవడం, ఇలాంటివి తీవ్ర నిరాశ నిస్పృహతో కూడిన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఏం జరిగినా ఎలా జరిగినా కానీ మీరు మనోధైర్యం కోల్పోకుండా నిలబడతారు. అందువల్ల మీరు చలించరు దేనికి కూడా. అయితే మనసు కొంచెం ఖేదపడుతుంది, తట్టుకోవాలి అంతే. అది పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో తీవ్ర మానసిక వేదన కలిగించే సంఘటన జరిగే అవకాశం కనబడుతుంది. అందరికి కాదు, కొంతమందికే. ధైర్యంగా ఉండండి. మిగతా మంది సర్దుకుంటే ఈ నాలుగు రోజులు చికాకులు ఉంటాయి.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ సమయంలో మీరు మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి, ఏది ఆపకూడదు. మీ పని మీరు చేసుకోవాలి. మనకి ఫేస్బుక్లో వాటిలో స్టోరీలు చదువుతూ ఉంటాం. డాక్టర్ గారు ఉన్నారు, ఆయన కొడుకు చనిపోతే కొడుక్కి అంత్యక్రియలు చేయడం మధ్యలో వచ్చి ఆపరేషన్ చేసి వెళ్ళాడు, ఆయన కర్తవ్యం నిర్వహించాడు, వీళ్ళ కొడుకు మీద కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలని ఇలాంటివి చదువుతూ ఉంటాం. స్టోరీస్ చాలా చదువుతూ ఉంటాం మనం. ఆ వాస్తవమా కల్పితమా అంటే పక్కన పెట్టండి. లైఫ్లో మీకు చెప్పినట్టుగా గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా బాధ్యత నిర్వర్తించాలి. మన పని మనం చేసుకెళ్తూ ఉండాలి. ఇంట్లో ఎవరో చనిపోయారు, ఓ పది రోజులు నువ్వు సెలవు పెట్టి ఇంట్లో కూర్చుని జీతం రాదు కదా, పది రోజుల తర్వాత మూడో రోజు డ్యూటీకి వెళ్ళాల్సింది, పని చేయాల్సిందే. అందువల్ల లైఫ్ అలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది విషయాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్తే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Pentacles, present Queen of Cups, future Nine of Swords. ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారాలు చేయండి, చేయించుకోండి. మీ పాస్ట్లో కొన్ని అకస్మాత్ మార్పులు, అకస్మాత్ పరిణామాలు, అవ్వదు అనుకుంది అయిపోవడం, ఇలాంటివి కొన్ని మంచి ఫలితాలు. అది మంచిగా చేయడానికి కాలం నిర్ణయించాలి తప్ప మనం చెప్పలేం. ప్రస్తుతం వచ్చేసరికి తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచించుకుని మనం చేసేది రైటా రాంగా, ఇలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేయకపోతే ఏమవుతుంది అనేటువంటి ఆలోచన, దానికి సంబంధించి ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకుని నిర్ణయాలు మార్చుకునే అవకాశము, ముఖ్యంగా సంతాన విషయాల వాటిల్లోనూ, ఇన్వెస్ట్మెంట్ విషయంలోనూ నిర్ణయాలు మార్చుకోవడం ఇలాంటివి. ఫ్యూచర్ కార్డులో కొంత ఒత్తిడి కనబడుతుంది. మీరు తీసుకున్న నిర్ణయం యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. ఒత్తిడి తట్టుకోవాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ అలవాటు చేసుకోవాలి. ఎవరు మనతో మాట్లాడినా, ఎవరు మనతో మాట్లాడకపోయినా, ఎవరు మన లైఫ్లో ఉన్నా లేకపోయినా మన లైఫ్కి ఏమీ డిఫరెన్స్ రాదు అనే భావనలో మీరు ధైర్యంగా ఎదుర్కొని అలవాటు చేసుకోవాలి. ఆ రకంగా ఊహించుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఫ్యామిలీ మెంబర్స్తో మనసు విప్పి మాట్లాడండి. మనకి సామెత ఉంది, ఇంట్లో ఈగల మోత వీధిలో పాలకేల మోత అని. గౌ సమాజంలో గౌరవాన్ని భంగమే ఉండదు. సోషల్ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది, గౌరవ మర్యాదలు ఏమీ ఇబ్బంది ఉండదు, అన్నీ బాగుంటాయి. ఇంట్లో మాత్రం చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అవి ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇంకేం మ్యాటర్స్ ఏదైనా కానీ కూర్చుని మాట్లాడుకోండి. మాట్లాడుకుని సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి. ఇరవై ఒకటో తారీఖు దాకా ముఖ్యమైన నిర్ణయాలు అవి కూడా తీసుకోవద్దు, ఎవరికి ఏమీ చెప్పద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, మంచి ప్రమోషన్, శాలరీ హైక్స్ ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ అనుకూల కాలమే, మంచి ప్రయోజనాలు రావడం, వీటికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంది మీకు కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్, కొంత దూకుడు తగ్గించాలి. అన్ని పనులు చేసేయాలనుకోవద్దు. తెలియని పనులు దూరే ముందర జాగ్రత్తగా చూసుకోండి. ఓ బట్టల షాప్ ఆయన ఉన్నారు, ఆయన రియల్ ఎస్టేట్కి స్టాక్ మార్కెట్కి పెట్టుబడి పెట్టాడు అనుకోండి, బట్టల షాప్ వ్యాపారానికి రియల్ ఎస్టేట్కి షేర్ మార్కెట్ చాలా తేడా ఉంటుంది. ప్రాఫిట్లు తేడా ఉంటాయి, మార్కెట్ రిస్క్ తేడా ఉంటుంది, అన్నీ మారిపోతాయి. అందరికీ వస్తున్నాయి, మనకి రావాలంటే రాకపోవచ్చు, మనకి ఈ రకంగా ఇబ్బంది ఉంటుంది.
ఆర్థికంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా కూడా ఏ సమస్యలు ఏమి ఉండవు, హ్యాపీగా బ్రహ్మాండంగా ఉంటారు, ఏం పర్వాలేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ కప్స్, మీరు చెప్పాక స్థిత ప్రజ్ఞత అలవాటు చేసుకోవాలని, మీకు ఏం జరిగినా ఏం జరగకపోయినా ఎలాగున్నా ఏమైనా కానీ మీరు ధైర్యంగా ఉంటారు, గట్టిగా నిలబడతారు. అయితే సమస్యలు ఎదుర్కొనే విధానంలో కొంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇబ్బంది పర్సనల్ లైఫ్కి ప్రొఫెషనల్ లైఫ్కి ఏం ఇబ్బంది ఉండదు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగానే కాలం గడుపుతారు. ఈ సమయంలో మీకు కొంత ఒంటరితనం ఫీల్ అవుతారు. ఒంటరితనం కూడా మీరు ఎంజాయ్ చేయాలి. ఈ సమయంలో మీకు కావాల్సిన పాటలు వినడం, మీకు కావాల్సిన వీడియోలు చూడడం, కావాల్సిన సినిమాలు చూడడం, బయట తిరగడం, అలా మీరు ఎవరిని పట్టించుకోవడం, మీ లైఫ్ మీరు గడిపే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? లవర్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? Three of pentacles. మగవారికి సంబంధించి మీరు ఎంతవరకు మీ పరిధి మీ దృష్టి ఉంది అంతలోనే ఉండండి. మీ లిమిట్ దాటిపోవద్దు. మీ లిమిట్ దాటి వెళ్ళడం మూలంగా ఇబ్బందులు పడతారు. ప్రతిదీ నాకు కావాలనుకోవడం పొరపాటు. అలా ఉంటే లేని సమస్యలు వస్తాయి. అందువల్ల అనవసర అట్రాక్షన్లో పోవద్దు. మీ వాస్తవంలో మీకు ఎంత ఉంది, మీకు ఎంత శక్తి ఉంది అంతలోనే ఉండండి, లిమిట్ దాటిపోవద్దు. ఆడవారు బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కొంత ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. విడిపోయిన వాడు మళ్ళీ కలవడము, ఆగిపోయిన రిలేషన్స్ మళ్ళీ డెవలప్ అవ్వడము, ఆగిపోయిన పనులు మళ్ళీ రీస్టార్ట్ అవ్వడం లాంటివి అనేకం ఉంటే బాగుంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం నాలుగో వారం కనబడుతోంది. అందువల్ల తొందరపడి మాట మాట్లాడద్దు, ఘర్షణ పడద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్ల పట్ల జాగ్రత్తగా ఉండి అకస్మాత్తుగా ప్రయాణాలు చేసే అవకాశం కనబడుతోంది. సంతానపరంగా కూడా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో కొంచెం మనసుకు విచారం కలిగించేవి, కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం ఉంటుంది. కొంత నిరాశ నిస్పృహతో కూడా ఉంటుంది. తీసుకున్న రైట్ ఆ రాంగ్ అర్థం కాని అయోమయ స్థితిలో మళ్ళీ వెనక్కి తీసుకుందాం నిర్ణయం అని చెప్పి ఆలోచనలు వస్తూ ఉంటాయి. విద్యార్థుల పిల్లలు బాగానే ఉంటుంది, సహాయం సహకారం ఉంటుంది, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. నక్షత్రాల వారికి తీసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ ముగ్గురు కూడా చికాకులు ఉంటాయి. పూర్వభద్ర వాళ్ళకి శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. పనుల్లో మూవ్మెంట్ రాదు, ఆటంకాలు, జనరల్ డిలే, చికాకులు ఉంటాయి. ఉత్తరాభద్ర వాళ్ళకి విలువైన సమాచారం, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. దొంగల వల్ల భయం, శత్రువుల భయం, అనవసరంగా మాటలు పడడము. రేవతి వాళ్ళు నోరు జారి మాట పడే అవకాశము, మాట జారడం, తొందరపాటు నిర్ణయాలు, దాని మూలంగా ఇబ్బందులు. జాగ్రత్తగా చూసుకుపోతే ముగ్గురు కూడా విడివిడిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అనవసరంగా మాట జారద్దు, నోరు జారద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు, జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వీరభద్రుడిని ఆరాధన చేయండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్ మీరు కూడా వీరభద్రుడిని ఆరాధన చేయండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం.
Ten of wands. మీరు ప్రత్యేక పరిహారం ఏం చేయలేరు. మీరు చేయాలనుకుంటే భేతాళ రుద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారం పంతొమ్మిది జరిగితే లేట్ కష్టం వస్తుంది చూడండి.